పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి అమ్మవారికి మన గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు పూలమాల అలంకృతులు చేస్తూ దీప ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. వారితో పాటు మన గౌరవ శాసనసభ్యులు వేముల వీరేశం గారు కూడా రెండవ అతిపెద్ద పాఠశాల అయినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఇచ్చేసినటువంటి మన
మేడం వెనక జరగండి. మేడం వెనక జరగండి.
అంశాలలో గైడ్ చేయడానికి సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉండ్రు. మీ సేవలు ఈ ప్రభుత్వానికి కూడా కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ను ఒకరు. మేడం, ఈ స్కూలు సంబంధించి మీరే ఈ స్కూల్ని దత్తత తీసుకొని ఇక్కడ ఉండేటువంటి హెచ్ఎం గారు కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా 100% మీకు సహకరిస్తారు. జిల్లాలోనే హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్గా కూడా దీన్ని నిలబెట్టడానికి నేను కూడా ఇక్కడ ఉండే స్టాఫ్కు సహకరిస్తాను. తప్పకుండా మీరు ఈ స్కూల్ని దత్తత తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఇంకా కొన్ని సమస్యల్ని ఇక్కడ ఉండేటువంటి హెచ్ఎం వాళ్ళు మీకు ఇప్పటికే చెప్పారు. దీని మీద మీరు నిర్ణయాలు తీసుకొని ఈ స్కూల్ని గొప్పగా తీర్చిదిద్ది ఈ ప్రాంత ప్రజలకు ఈ స్కూల్ని అందుబాటులో ఉంచడానికి మీరు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, ప్రభుత్వం వైపు నుంచి ఏమైనా ఫండింగ్ కావాలంటే తప్పకుండా నేను చేస్తాను. ఇక్కడ మిగతా విషయాలలో మీరు చొరవ తీసుకొని ఈ స్కూల్ని కాపాడదామని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీరు అటెండ్ అయినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మీరు ఇది తీసుకుని ఎన్ని రోజులు? 2 సంవత్సరాల. చక్కగా చూడమ్మా, ఆ టీవీ చూడండి. స్ట్రేట్ చూడు. ఇప్పుడు ఆ టీవీ చెప్పండి, ఏముంది నంబర్? ఇప్పుడు కనిపిస్తుంది చూడండి.
అక్కడ ఇస్తారు.
ఎప్పటిదాకా ఉంటుంది ఇది ప్రోగ్రామ్? 3 days. ఈరోజు సాయంత్రం దాకా కదా?
ప్రాబ్లం ఏమైంది? ఆ టీవీలో అక్షరాలన్నీ కనిపిస్తున్నాయా? మొత్తం కనిపిస్తుందా? వయసు ఎంత ఉంటుంది మీది?
కొన్ని చెడు అలవాటు ఒకవేళ దానికి గురి అయితే మన కుటుంబ సభ్యురాలు బాధపడతారు. సో మీకు విషయం, మీకు ఐడియా వచ్చి ఉంటుంది నేను అనుకుంటున్నాను. మీ అందరు బాగా చదువుకోవాలి అని. చదువుకుంటే సాధ్యం ఏది అయినా, అవునా కాదా? ఎమ్మెల్యే గారు చదువుకున్నారు, నేను కూడా ఎంత కొంత చదువుకున్నాను. మీ ఎంఈఓస్, హెచ్ఎంస్ అందరు చదువుకుని ఇక్కడికి వచ్చాము. మీరు ఆ వాకిలి దాటి ఇటువైపు రావాలి అంటే చదువుకోవాలి. ఓకే, సో నేను ఎక్కువ టైం తీసుకోను. Okay, next time we will interact in English. Okay, so thank you, thank you. ఈరోజు నాకు ఈ ఆహ్వానం ఇచ్చినందుకు ప్రత్యేక ఎమ్మెల్యే గారికి అందరు చాలా సో మీకు విషయం, మీకు ఐడియా వచ్చి ఉంటుంది నేను అనుకుంటున్నాను. మీ అందరు బాగా చదువుకోవాలి అని. చదువుకుంటే సాధ్యం ఏది అయినా, అవునా కాదా?
ఎమ్మెల్యే గారు చదువుకున్నారు, నేను కూడా ఎంత కొంత చదువుకున్నాను. మీ ఎంఈఓస్, హెచ్ఎంస్ అందరు చదువుకుని ఇక్కడికి వచ్చాను. మీరు ఆ వాకిలి దాటి ఇటువైపు రావాలి అంటే చదువుకోవాలి. ఓకే, సో నేను ఎక్కువ టైం తీసుకోను. Okay, next time we will interact in English. Okay, so thank you, thank you. ఈరోజు నాకు ఈ ఆహ్వానం ఇచ్చినందుకు ప్రత్యేక ఎమ్మెల్యే గారికి, బోర్ కొట్టి ఉంటే మేము వెంటనే తాళి కొట్టేవాళ్ళం, బట్ ఇవి అన్ని ట్రిక్స్ నాకు తెలుసు. సో ఇంకొకటి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యావత్ తెలంగాణలో మనకి ఉన్న మిడ్ డే మీల్స్ 40% ఛార్జెస్ పెంపడం జరిగింది అండి. ఇది గత ఒక దశాబ్దం నుంచి జరగలేదు. సో మంది తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మీద పెడుతున్న శ్రద్ధ, దాని మీద పెడుతున్న ఫోకస్ అంటే మనం మన పిల్లల భవిష్యత్ కోసమే. సో దయచేసి అటెండెన్స్ కూడా 100%, 100%, 90, 95% అయ్యేలాగా మన టీచర్స్ కూడా చొరవ చూపెట్టాలి. దీంతో పాటు ఇంగ్లీష్ మీడియం మీద కూడా చాలా ఫోకస్ ఉంది. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఈ ఉపన్యాసాలు మొత్తం నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, మీరు దాన్ని కంప్లీట్ చేస్తారు. పక్కా ఇంగ్లీష్ కదా? We will next time interact in English. ఆడవాళ్ళు అంటున్నాను, మగవాళ్ళు జస్ట్ మరి మళ్ళీ తెలుగువేనా? నెక్స్ట్ టైం మీతో మాట్లాడతా. ఇంకొకటి, ఇక్కడ ఉన్న కేర్ టేకర్స్ నలుగురితో ఇందాక మాట్లాడడం జరిగింది. మేము ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్ వారీగా మిడ్ డే మీల్ కావచ్చు, మన ఆసుపత్రిలో పెట్టిన భోజనం, అంగన్వాడీలో పెట్టిన భోజనం కావచ్చు, అందరు టీచర్స్ గమనించాల్సిందే అండి ఈ విషయం. ఒక కంట్రోల్ నంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు సరైన సరఫరా రాకపోవడం లేదా ఫుడ్లో ఏదైనా లోపాలు ఉంటే వెంటనే మా దృష్టికి తీసుకొని వచ్చేయండి, మేము వాటికి తక్షణమే పరిష్కారం చేస్తాము. దీంతో పాటు ఎమ్మెల్యే గారు ఇందాక మాతో మాట్లాడేటప్పుడు ఒక మంచి ఐడియా మాకు ఇచ్చారు, ఒక ఎల్యూమ్నై మీట్. అంటే ఇక్కడ చదివిన వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే గారు కాకుండా ఇంకా వేరే ఉన్నత స్థానంలో ఆసీనై ఉన్నారు. సో తప్పకుండా మీరు ఒక డేట్ ఇస్తే ఎమ్మెల్యే గారు, హెచ్ఎం గారు లేదా ఎంఈఓ గారు ఒకసారి వారిని సంప్రదించండి. ఒక కన్సల్టేటివ్ అంటే వారి అభిప్రాయం సేకరిస్తూ వారిని ఒక దత్తాగా, not just Nakrekal school, Nakrekal గ్రామాన్ని, నకిరేకల్ టౌన్ని రూపురేఖ మారే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది, మా మీద జిల్లా పరిపాలన అధికారిగా కూడా మా మీద ఉంటుంది. తప్పకుండా దాన్ని 100%గా దాన్ని చేసే బాధ్యత మాది ఉంది. అండ్ ఇంకో కొంచెం బాధాకరం విషయం మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అది చెప్పాలా వద్దా కొంచెం డౌట్లో ఉన్నాను. బట్ ఒకటి మాట చెప్పిన గౌరవ ఎమ్మెల్యే గారికి అండ్ చాలా దూరం నుంచి మీ అందరి కోసం మా కోసం ఇక్కడ ఒక ప్రత్యేక చొరవ చూపెట్టిన గోవింద్ సార్ గారికి, మా డిసిహెచ్ఎస్ గారికి, సూపరింటెండెంట్ మేడం గారికి, మీ అందరు అంటే జిల్లా పరిపాలన తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ తెలియచేయబోతున్నాను. ఫస్ట్, త్వరలోనే ఎమ్మెల్యే గారి చొరవతో, మన గౌరవ మినిస్టర్ గారి శ్రద్ధతో మీకు కొత్త ఏరియా హాస్పిటల్ బిల్డింగ్ ఏదైతే పురోగతిలో ఉంది, మొత్తం జనాలకి, ప్రజలకి మళ్ళీ సమర్పించే క్రమంలో మేము కృషి చేస్తూ ఉన్నాము. మొన్న సైట్ విజిట్ కూడా చేయడం జరిగింది. సో త్వరలోనే అది ఒక ఆవిష్కారం కార్యక్రమంలో కూడా మీ అందరు పాల్గొంటారని మేము భావిస్తూ ఉన్నాము. రెండోది, గోవింద్ సార్ చెప్పినట్లు ఇప్పుడు ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ హామీలో గతంలో ఉన్న 5 లక్షల భద్రత కాకుండా దాన్ని పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని 10 లక్షల చేసింది. 10 లక్షలలో మీకు షుగర్తో వచ్చిన గ్లూకోమా సంబంధించిన కంటి వ్యాధులు కూడా కవర్ అవుతూ ఉన్నాయి. సో దయచేసి మనం కొన్నిసారి ఏం అపోహల్లో ఉంటారంటే ఇది కంటికి సంబంధించిన వ్యాధి అంటే 60, 50 దాటిన తర్వాతనే వస్తుంది. అలా కాదు అండి. అది ఒక చిన్న కిడ్నీ సంబంధించిన వ్యాధి ఉంటే కూడా మీ కంటిలో కనపడతా ఉంది. సో ఇది అన్ని చిన్న పిల్లలైనా కావచ్చు, పెద్ద వయసులో ఉన్న మనిషి కావచ్చు, ఎవరైనా తప్పకుండా వాళ్ళు ఇక్కడ ఉచిత్ శిబిర్ నడుస్తూ ఉంది. దయచేసి ఒకసారి తప్పకుండా మీ చెకప్ చేయాలి. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఇంకొక మాట అన్నారు, ఇక్కడ వెంటనే మీకు వీలంత వరకు గ్లాసెస్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. అది ఎంతో సంతోషంగా ఉంది. So sir, I also would like to extend our heartfelt thanks. You chose such a backward area so far from Hyderabad. We are very grateful to you, sir. One small request, given that, as you said, there is a lot of prevalence of cataract and other incidences, we would require some vitamin.